నమస్తే, మన ముందు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో ఈసారి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మరి భారీగా మెజారిటీ సాధించి ఎంపీ సీట్లు కూడా సాధించిన నేపథ్యంలో చంద్రబాబు గారు NDAలో కీలక పాత్ర పోషించబోతున్నారు అని చెప్పి తెలుస్తోంది సార్. మరి NDAతో ఈసారి ఉన్న సఖ్యత వల్ల మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వాటిని తీసుకురాగలరంటారా? మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి ఎంత తెలివిగా నిర్ణయం తీసుకున్నారో దేవుడు కూడా వాళ్ళకి అంత సహకారం ఇచ్చాడమ్మా. ఎట్లా అంటే కేంద్రంలో NDAకి పూర్తి స్థాయి బలం చేకూరలేదు, మ్యాజిక్ ఫిగర్ దొరకలా. అదే పరిస్థితుల్లో ఇక్కడ 16 సీట్లు వచ్చినాయి. 99లో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు వాజ్పేయి గారికి కూడా ఇలాంటి సహకారమే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అందించారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రాధాన్యత ఉండేది. అప్పుడు మరి రాష్ట్రపతి అభ్యర్థిగా కూడా అబ్దుల్ కలాం గారిని ఎంపిక చేయటంలో కానివ్వండి, తర్వాత దేశ స్థాయిలో చతుర్భుజి, స్వర్ణ చతుర్భుజి ఇలాంటివి కానీ, తర్వాత మన హైటెక్ సిటీ డెవలప్మెంట్లో కానీ ఎంత సహకారం కావాలంటే అంత సహకారం వాజ్పేయి గారి నుంచి వచ్చింది. మన నేషనల్ హైవేస్ మన స్టేట్లో నుంచి వెళ్ళే వాటిని డెవలప్ చేయటం కానివ్వండి, ఆ విధంగా పూర్తిగా ఫండ్స్ ఈ వివిధ మంత్రివర్గాలకు చెందినటువంటి శాఖలకు కూడా చక్కగా చూశారు. తర్వాత గౌరవంగా ఉండేది. బీజేపీ గవర్నమెంట్ ఉండనాలు కూడా ఆంధ్రప్రదేశ్ 3 పూలు ఉన్న 6 కాయలుగా వెలిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు అదే ప్రాధాన్యత అదృష్టవశాత్తు దొరికింది. నిజానికి ఇది ఎట్లాంటి పరిస్థితి అంటే ఎడారిలో వెళ్తున్న వ్యక్తికి ఒయాసిస్ కనపడితే ఎంత ఆనందం వస్తుందో అట్లాంటి పరిస్థితి. రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా దెబ్బతినిపోయి ఎక్కడ కూడా ప్రభుత్వం ఏ పనులు చేయలేని పరిస్థితుల్లో ఈ మౌలిక సదుపాయాలు కానీ లేకపోతే ఇతర ఫెసిలిటీస్ ఇండస్ట్రియల్గా కానీ ఏది డెవలప్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న స్థితిలో వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశాన్ని ఇక్కడ ఎన్నుకోవటం, ఆ తెలుగుదేశం ప్రాధాన్యత NDAలో దొరకటం. అందుకే కదా ప్రధాని మోడీ గారు తనకి రైట్ హ్యాండ్ సైడ్ కుర్చీ వేయించి పక్కన కూర్చోబెడుతున్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాధాన్యత లేదు. ఇంతకన్నా ఎక్కువ సీట్లు పొందిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే గతంలో అదే మోడీ గారి దగ్గర ఏమాత్రం చిన్న సహాయం కూడా రాష్ట్రానికి తేలేకపోయాడు. ఎందుకంటే ఆయనకున్న బలహీనత ఏంటంటే ఆయన మీద చాలా వ్యక్తిగతమైన కేసులు, పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. ఆ కేసులు తిరగదోడతారన్న భయానికి ఈయన వాళ్ళని ఏ విధమైన ఆర్థిక సహాయం కూడా అడగలేకపోయాడు. రాష్ట్రానికి ఏదైనా ఒక పథకం మంజూరు చేయమని కానీ, లేకపోతే నిధులు మంజూరు చేయమని కానీ, ఒక ప్రాజెక్టు మంజూరు చేయమని కానీ, అట్లా ఆ విధంగా ఉపయోగం లేకుండా పోయింది. అడవి కాసిన వెన్నెల్లాగా ఆయనకి 22 మంది ఎలక్ట్ చేశారు కిందసారి ప్రజలు, కానీ ఉపయోగం లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్ని రకాల అభివృద్ధిని మేము చూసుకుంటామని ఆయనంతటా ఆయనే స్వయంగా ప్రకటించాడు. ఎప్పుడు ఈ మెజార్టీ ఎప్పుడైతే కనపడిందో రేపు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం, ఇతర కొంతమంది ముఖ్యమైన మంత్రుల ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుందమ్మా. జరిగినప్పుడు నేను అనుకోవటం తెలుగుదేశానికి చెందిన ప్రతినిధులు కూడా కొంతమంది మొదటి విడతలో కూడా ఉంటారు, తర్వాత రెండో విడతలో కూడా ఉంటారు. ఇప్పుడు కేంద్రం నుంచి మనకు రావాల్సినవి చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రోజు ఈ స్పెషల్ స్టేటస్ ఇవ్వటం కుదరదనేది చెప్పారు. మీకు కావాలంటే మేము స్పెషల్ ప్యాకేజ్ అని. ఆ రోజు ఎందుకు ఇవ్వటానికి కుదరదన్నారంటే కొన్ని టెక్నికల్ అంశాలు ఉన్నాయి. ఇది ఏంటంటే పర్వత ప్రాంతాలు అయి ఉండాలి, బార్డర్ స్టేట్లు అయి ఉండాలి, ట్రైబల్స్ ఎక్కువ ఉండాలి ప్రత్యేక రాష్ట్రంగా ఇవ్వాలంటే, తర్వాత సరిహద్దులకి దగ్గరగా ఉండాలి. అవన్నీ కూడా బ్యాక్వర్డ్ కావాల్సిన కొన్ని పారామీటర్స్. ఇల్లు ఏరియా కాదుగా ఆంధ్రప్రదేశ్. ఆ ఇల్లు ఏరియా అంటే ట్రైబల్ ఏరియా, ఒకసారి నుంచి ఒకసారి కమ్యూనికేషన్, రోడ్లు ఇవన్నీ ఉండవు కాబట్టి వెనకబడిన ప్రాంతంగా చూస్తారు. అవి ఆ పారామీటర్స్లో ఏది కూడా ఆంధ్రప్రదేశ్ ఫిట్ కావట్లా. అయితే కూడా మరి ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇస్తారేమో అనేది కూడా ఆలోచించాలి. ఈవెన్ స్పెషల్ ప్యాకేజీ ఇప్పుడు వడ్డించేవాడు మనాడైతే బంతి చివరిలో కూర్చున్నా పర్వాలేదనే సామెత ఉంది కదా. ఇప్పుడు మోడీ గారికి తెలుసు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది. కాబట్టి స్పెషల్ ప్యాకేజీగా ఇచ్చిన తర్వాత రాయలసీమ అండ్ ఉత్తరాంధ్ర జిల్లాలకి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్గా ఇంకా కొంచెం స్పెషల్ ఆర్థిక సహాయాలు అందించిన, ముఖ్యంగా పోలవరం ఒకటి, amaravathi ప్రాజెక్ట్ ఒకటి చాలా మేజర్ అర్జెంట్. క్యాపిటల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అర్ధంతరంగా ఆపేశాడు దాన్ని. ఇంకా అక్కడ ఉన్న సామాన్లు అన్నీ కూడా తీయించేశాడు, ఎక్కడెక్కడ ఆగిపోయింది. ఇప్పుడు amaravathi రాజధానిని ఆయన ప్రత్యేకంగా స్పెషల్ ఫోకస్గా కనుక ఫండ్స్ ఇస్తే తొందరగా పూర్తి చేస్తారు. ఇది చాలా ఎక్కువ వర్క్ ఏం లేదు నిజానికి, చాలా వరకు అయిపోయింది. ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేశారు.
అవును.
ఇప్పుడు అవన్నీ మళ్ళీ కొంచెం రివైవ్ చేసుకోవాలి. అట్లాగే పోలవరం ప్రాజెక్టు మొన్న అరుణ్ కుమార్ గారు చెప్పడం అయితే 48% అని చెబుతున్నాడు, కానీ వీళ్ళు చెప్తుంది 72%. సరే, what ever it is, అది వెంటపడి చేంజ్ చేసుకోవాలి తొందర తొందరగా అట్లా అన్నమాట. తర్వాత ఇప్పుడు రాజధాని నుంచి అనంతపూర్ రాక ఎక్స్ప్రెస్ హైవే ఇలాంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా కొన్ని బాగా ఆంధ్రప్రదేశ్ ఆదాయం పెరగాలంటే ఇప్పుడున్న ఈ లోటు బడ్జెట్ నుంచి నౌకాశ్రమాలు, రామాయపట్నం ఇంకోటి ఉంది, ఇవి నౌకాశ్రమాలు కూడా తొందరగా నిర్మించి వాటన్నిటిని ఇంటర్ కనెక్టింగ్గా పెడితే ఎక్కువ పోర్ట్ యాక్టివిటీ కనుక జరిగిందంటే మనకి ఇది వస్తుంది, కస్టమ్స్ డ్యూటీస్ ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుంది బల్క్గా. అట్లా ఇవి చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడుండి ఆయన అడుగుతున్నది ఏంటంటే, ఇప్పటికే మా రాష్ట్రం బాగా అప్పుల పాలైంది కాబట్టి కొంత ఈ అప్పులను కూడా కొంత వేవర్గా చేయమంటున్నారు. అది సమంజసమే, ఎందుకంటే ఇప్పటికే ఆర్థికంగా లోటులో ఉండి ఇంత అప్పుల మీద వడ్డీలు కట్టాలన్నా కూడా కష్టం, అది మోడీ గారికి కూడా తెలుసు. తర్వాత ఎంప్లాయీస్కి సంబంధించి కానీ, తర్వాత కాంట్రాక్టర్ సంబంధించిన బిల్స్ కానీ చాలా పెండింగ్లో పెట్టారు. మొన్న ఇచ్చిన వాళ్ళకి ఆత్మీయులైన వాళ్ళ వరకు ఇచ్చారు కానీ మిగిలిన ఎవరికి ఇవ్వలా. గతంలో తెలుగుదేశంలో చేసిన వాళ్ళకి కూడా కక్ష సాధింపులుగా భాగంగా ఎన్ని పక్కన పెట్టేశారు, అవన్నీ కూడా పెండింగ్. ప్రభుత్వం ఎప్పుడైనా కట్టక తప్పదు. కాబట్టి ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ రేపు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా కోర్టుల ద్వారా ఆర్డర్లు తెచ్చుకుంటారు. తెచ్చుకున్నప్పుడు ఇవ్వాలి కదా, మనం పని చేయించుకున్నాము, వర్క్ చేసినట్టు రికార్డ్ చేసాము, సంతకాలు పెట్టారు గవర్నమెంట్, మరి ఇవ్వాలి. అట్లా ఈ ప్రభుత్వం చేసిన ఈ లోపాలన్నింటినీ కూడా సవరణ చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గర అవన్నీ ప్రతిపాదనలు పెట్టి ఆయన వాటిని ఫాలోఅప్ చేస్తున్నారు. కాబట్టి మనకి కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా బాగా వస్తాయి. తర్వాత కేంద్ర ప్రాజెక్టులు కూడా ఆంధ్రప్రదేశ్ని వాళ్ళ ఒకవేళ కనుక స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే స్పెషల్ అటెన్షన్ అన్న ఇచ్చి కొన్ని ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సిన ప్రాజెక్టులని కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్స్లో పెట్టాలి ఇప్పుడు. అప్పుడు కానీ ఇక్కడ మనకు ప్రోగ్రెస్ అనేది కనపడదన్నమాట. అది చేస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్గా ఉండి తను కూడా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వనరుల్ని ఇప్పుడు చాలా మిస్యూజ్ అయిందమ్మ. ఇక్కడ ఫండ్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక రకంగా మంచి ఆదాయం వచ్చినా కూడా వీళ్ళు వాడుకోవటం తెలియలా. ఈ గోడలకి ఆఫీసులకు రంగులు వేయడానికి 3,000 అనవసరంగా వేస్ట్ చేశారు. ప్రతి అంశాన్ని కోర్టులకు తీసుకెళ్ళి అక్కడ కోర్టుల్లో లాయర్లకు కోట్లు కోట్లు ఖర్చు పెట్టడం అంటే అనుత్పాదక ఖర్చులు ఎక్కువ పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఏంటంటే తనకి ఎంత కమిషన్ వస్తుందో చూసుకున్నాడు తప్ప తనకి అసలు ప్రజలకి ఇది ఎంత ఉపయోగం అనేది చూడలేదు. ఇప్పుడు అలాంటి అనుత్పాదక ఖర్చులన్నీ తగ్గించుకోవటం ద్వారా రాష్ట్రంలో మళ్ళీ ఆర్థికంగా ఒక పట్టాల మీద ఎక్కించాల్సిన అవసరం అయితే ఉంది.
Right sir, thank you sir.
Thanks అమ్మా గోవర్ధన.